మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు నవగ్రహాలలో ఒక గ్రహం. శని, శనిగ్రహం, శనీశ్వరుడు అని రకరకాల నామాలతో పిలువబడి గ్రహ రూపంలో పూజించబడే శని ఒక గ్రహదేవుడు. శనివారానికి అధిపతి శని. సంఖ్యాశాస్త్రం ప్రకారం 7 శనికి ప్రీతికరమైన అంకె. సమస్త ప్రాణికోటి యొక్క పాపకర్మల ఫలాన్ని వెనువెంటనే కలిగించే దేవుడు శనీశ్వరుడు. జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కలిగించి శిక్షించి ధర్మాన్ని నిలిపే శని భగవానుడు యమధర్మరాజుకు సోదరుడు. యముడు మరణానంతరం దండనలు విధిస్తే శని జీవులు బ్రతికి ఉండగానే హింసించి యాతనలకు గురి చేస్తాడు. గుణపాఠం నేర్పించే విషయంలో శనీశ్వరుడికి ఎవ్వరూ సాటిరారు. తన దృష్టి పడ్డవారిని హింసించి నానా యాతనలకు గురిచేసి అత్యంత క్రూరంగా అమిత బాధలకు గురిచేసే శనిదేవుడు తను కరుణించిన వారిని అందలం ఎక్కించే శ్రేయోభిలాషి అని శాస్త్రాలు వర్ణిస్తున్నాయి. శని దోషం ఉండటం వలన చాలా రకాలుగా సమస్యలు ఏర్పడతాయి. ఆర్థికంగా, అనారోగ్యంగా, అప్పులు, కోర్టు సమస్యలు, ఇంట్లో గొడవలు ఇలా రకరకాలుగా బాధలకు గురి చేస్తాడు. ఆ శనిదేవుణ్ణి సంతృప్తి పరచడానికి మార్గాలు చాలా అవసరం. అయితే ఉన్న అన్ని మార్గాలలో చాలా ప్రాముఖ్యమైన పరిహారం దానం చేయటం. దానం ఏదైనా ఇతరులకు అడిగినా అడక్కపోయినా వారి అవసరాల కోసం ఇవ్వటం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. అలా దానం చేయటం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. మీరు దానంగా ఇచ్చిన వాటిని తీసుకుని వారు మిమ్మల్ని దీవించి ఆ మాట చాలు, మీరు మీకున్న అన్ని దోషాల నుండి బయటపడతారు. శనివారం రోజున నల్ల నువ్వులు, నల్ల వస్త్రం, బెల్లం, పండు గుమ్మడికాయ, నువ్వుల నూనె, ఇనుప ముక్కలను దానం చేయటం వలన శని దోషాలు తొలగిపోతాయి. అయితే వీటిని నిత్యం గాయత్రి మంత్ర పఠనం చేసే బ్రాహ్మణుడికి ఇవ్వటం వలన ఫలితాలు అతి తొందరగా వస్తాయి. యాచకులకు కూడా దానం చేయవచ్చు, కానీ అపాత్ర దానం చేయకూడదు. అంటే దానం స్వీకరించే వ్యక్తి దానం స్వీకరించడానికి తగిన పాత్రుడా కాదా అని ఆలోచించి దానం చేయాలి. లేదంటే ఒకవేళ మీరు విలువైన వస్తువులను ఆ విలువ తెలియని వ్యక్తికి దానమిస్తే ఏమీ ప్రయోజనం? వాడికి ఆ విలువ తెలియదు కాబట్టి అది బంగారమైన మట్టిలాగే చూస్తాడు. కాబట్టి నిత్య గాయత్రి మంత్రపఠనం చేసే బ్రాహ్మణుడికి వీటిని దానంగా ఇవ్వటం వలన వారి ఆశీర్వాదం వలన పాపాలు దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మరో విషయం ఏమిటంటే దానం మనస్ఫూర్తిగా ఇవ్వాలి, శ్రేష్టమైన పదార్థాలను ఇవ్వాలి. అపవిత్రమైన పనికిరాని పదార్థాలను దానంగా ఇచ్చినా మీకు ఫలితం రాకపోగా కష్టాలు అధికమైపోతాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి దానం చేయటం మంచిది. కావున మీరు కూడా శనివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దానం చేయటం వలన మిమ్మల్ని ఏలుబడి చేస్తున్న శని దోషాలన్నీ తొలగి దేనికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.